రైట్ అందరికీ నమస్కారాలు. మెదక్ పట్టణ ప్రజలకు, మెదక్ పరిసర ప్రాంతాల ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా నమస్కారాలు. అయితే నిన్న నిన్న రోజున బీఆర్ఎస్ నాయకులు కొంతమంది మాజీ కౌన్సిలర్లు, మాజీ చైర్మన్లు విజయ డైరీ పాల ఉత్పత్తి కేంద్రం డీడీ కార్యాలయం తరలిపోయింది, ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారని నిన్న గ్లోబల్ ప్రచారం చేయడం జరిగింది. మెదక్ పట్టణ వాసులకు ముఖ్య గమనిక, ఎక్కడ పోలేదు, మెదక్ విజయ డైరీ డీడీ ఆఫీస్ ఇక్కడనే తరలిపోలేదు, ఇక్కడనే ఉంది. గత నలభై ఐదు సంవత్సరాలుగా నలభై తొమ్మిది సంవత్సరాలుగా విజయ డైరీ మెదక్ పట్టణంలో సేవలు అందిస్తుంది. తప్పకుండా రాబోయే కాలంలో కూడా ఈ ఆఫీస్ ఎక్కడికి కూడా తరలిపోదు, ఇక్కడనే స్థిరపడి ఉంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడే ఇక్కడ ఉన్న డీడీ గారితో, రమేష్ గారితో మాట్లాడడం జరిగింది. ఆయన ఇబ్బంది ఏంటంటే ఇక్కడ ఉన్న స్టాఫ్ తక్కువ ఉండడం వల్ల ఉమ్మడి జిల్లాలో అక్కడిక్కడ ఆయన విధులు నిల్చోవడం వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది తప్ప ఆఫీస్ ఎక్కడ కూడా తరలిపోతుందని చెప్పడం జరిగింది. అయితే నిన్న ఈ వార్త తెలిసిన వెంటనే మా స్థానిక ఎమ్మెల్యే రోహిత్ గారు విదేశాల్లో ఉన్నారు, ఆయన వెంటనే మాట్లాడి ఇక్కడ ఉన్న పరిస్థితులు తెలియడం జరిగింది. ఈ టీఆర్ఎస్ నాయకులకు ఎటువంటి నిద్ర పట్టడం లేదు, వాళ్ళకు ఎటువంటి సమస్య లేదు. మా గవర్నమెంట్, మా ఎమ్మెల్యే గారు ఎంతో అభివృద్ధి చేస్తారు, దాన్ని ఊహించుకోలేక ఏదో ఒక చిల్లమిల్ల రాజకీయాలు చేస్తారు. గతంలో మీరు అసెంబ్లీ కన్నా ముందు పద్దెనిమిది కార్యాలు తరలిపోయినాయి, ఆ మాట వాస్తవంలో ఇక్కడ ఉన్న నాయకులే అక్కడ పోయి చెప్పారు, ఫారెస్ట్ ఆఫీస్ పోయింది, అవి పోయినాయి, ఇవి పోయినాయి, ఆ డీడీ ఆఫీస్ పోయినాయి అని చెప్పింది వాళ్ళే. ఈరోజు తిరిగి వాళ్ళే ఈరోజు మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తారు. మీరు ఎంత బురద జల్లినా మా మీద పడదు. తప్పకుండా మా పని ఒకటే పని చేసుకుంటూనే పోతున్నాము. మీ మీద బురద జల్లినా మానుకోండి, ఏదైనా సూచన సలహా అంటే ఇవ్వండి, మేము స్వీకరిస్తాం తప్ప మా ఎమ్మెల్యే గారిపై అవాకులు మంచి పద్ధతి కాదు. నాయకులు కూడా చెప్తున్నాం, ఈ ఆఫీస్ ఎక్కడ కూడా తరలిపోయింది, ఇక్కడనే ఉంది. ఇక్కడ స్టాఫ్ కూడా మాట్లాడడం జరిగింది, డీడీ గారు రమేష్ గారు ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో దీన్ని ప్రభుత్వంతో ఇంకా డెవలప్ చేయడానికి, ఇంకా పాల ఉత్పత్తి కేంద్రాలను పెంచి దాన్ని ఇక్కడ కేఫులు పెట్టడానికి మా ఎమ్మెల్యే గారు ఇక్కడ ప్రయత్నం చేస్తారు. స్థానిక ఎమ్మెల్యే గారు అదేవిధంగా మా డైరీ మినిస్టర్ మన శ్రీ గారితో మాట్లాడడం జరిగింది. దాన్ని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అరే మీకు నిద్ర పట్టకుండా ఈరోజు మీరు పోతున్నాయి, తరలిపోతున్నాయి, తరలిపోతున్నాయి అని ప్రయత్నాలు చేస్తారు. ఇప్పటికైనా కలబొల్లి మళ్ళీ మాట మానుకోండి. మీకు ప్రజల్లో మీకు అసలు మీకు నెత్తి లేదు, కత్తి లేదు, గీయడానికి కూడా ఏం లేదు మీకు లేదు. కాబట్టి ఈరోజు మన మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తారు. ఇప్పటికైనా ఉన్న నాయకులుగా చైర్మన్లు కానీ, అక్కడ ఉన్న వైస్ చైర్మన్లు కానీ, ఎక్స్ చైర్మన్లు కానీ, ఎక్స్ కౌన్సిలర్లు కానీ ఒకటే చెప్తున్నాం, పట్టణ నాయకులు కానీ దయచేసి ఒకటే, మీరు మా అభివృద్ధికి సహకరించండి. మా ప్రజాప్రభుత్వం, మా ఎమ్మెల్యే గారు ఇక్కడ తప్పకుండా ప్రజా అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్ని కోట్లను తెచ్చి మెదక్ నియోజకవర్గం అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు బురద జల్లే ప్రయత్నం కాకుండా మీరేమో సూచన సలహాలు ఇవ్వండి, అవి తీసుకుంటాం తప్పకుండా. ఇంకా రాబోయే మూడు సంవత్సరాల్లో, ఇంకా రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా మా పరిపాలన ఉంటుంది. మా ఎమ్మెల్యే గారు కూడా మెదక్ని తప్పకుండా అగ్రగామి నిలవడానికి ప్రయత్నం చేస్తాం తప్ప ఇంకోసారి ఈ బురద జల్లే ప్రయత్నం మానుకొని చేస్తాం. జై హింద్, జై కాంగ్రెస్.